నిన్న పిసిసి ప్రెసిడెంట్ లేదా 3 రోజుల క్రితం జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ప్లీనరీ సమావేశాల నాటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టింది. త్వరలోనే కవిత అరెస్ట్ అయిపోయింది. నేను అడుగుతున్న PCC president chief Revanth Reddy గారు, మరి ఈడీఏలో మీ జేబు సంస్థనా, సిబిఐ మీ జేబు సంస్థనా? ఏ క్షణంలోనైనా కవిత అరెస్ట్ అవుతుంది. కేసీఆర్ గారు మోడీ గారు కలిసి డ్రామా ఆడుతున్నారు. ఇది ఎక్కడికి వెళ్ళి తెలిసింది రేవంత్ రెడ్డి గారికి? ఈరోజు ఈడీలు సిబిఐలు మీ జేబు సంస్థలుగా మారినాయా? మీకు సమావేశం సమాచారం ఎట్లొచ్చింది? బీజేపీ నాయకులు మాట్లాడితేనేమో ఈడీలు సిబిఐలు మా జేబు సంస్థలు అవుతాయి. కాంగ్రెస్ పార్టీ మా మీద బురద జల్లేందుకు కేసులో సాక్ష్యాలు ఆధారాలు ఉన్నటువంటి వ్యక్తులు లేదా అప్రూవల్గా మారిండ్రు. ఈ కేసులో చాలా మంది అప్రూవల్గా మారిండ్రు. ఆ అప్రూవల్గా మారిన వాళ్ళ దాంట్లో కొంతమంది గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి చుట్టపోలు ఉన్నారు. కాబట్టి వాళ్ళు చెప్పిరా, మేము ఇట్లా చెప్పినాం కవితకు వ్యతిరేకంగా సాక్ష్యము, కవితకు నీకున్నటువంటి సంబంధాలన్నీ కటిఫ్ చేసుకో, లేకపోతే కేసులో నీ పేరు కూడా వస్తుందని ఏమైనా చెప్పిరా? లేకపోతే నీకు వస్తున్నటువంటి ఊహాజనితమైనటువంటి ప్రశ్నలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? భారతీయ జనతా పార్టీ నాయకుల్ని ప్రశ్నించారు కదా కాంగ్రెస్ పెద్దలారా, సిబిఐ ఈడీ మీ జేబు సంస్థల మీకు సమాచారం ఎక్కడికి వెళ్ళి వచ్చిందని మాట్లాడింది కదా. ఇలా మీరు చెప్తున్నారు కదా, ఈ రోజు రేపు మద్యం కేసులో కవితను అరెస్ట్ చేస్తారు, ఇది బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్నటువంటి నాటకాలని చెప్తున్నారు కదా. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారిని సూటిగా, ఏ అప్రూవర్ మీకు చెప్పిండు? ఏ అప్రూవర్ అన్నా నేను కవితకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినా కవిత రేపు అరెస్ట్ అవుతుందని ఏ అప్రూవర్ అన్నా చెప్పిండా? లేదా అప్రూవర్లంతా మీకు బంధువులా? లేదా ఈరోజు ఈడీ మీ జేబు సంస్థగా, లేదా ఈడీలో ఉన్న అధికారులు ఎవరైనా మీకు సమాచారం ఇస్తున్నారు అనేది మీరు చెప్పాల్సి ఉంది. లేకపోతే గతంలో అనేక దినపత్రికలలో వార్తలు వచ్చినాయి, రేవంత్ రెడ్డి గారు కవిత గారు కలిసి వ్యాపారాలు చేసిండ్రని. మీ వ్యాపార భాగస్వామ్యాలలో ఏమైనా చెదురుమదురు సంఘటనలు జరిగి ఇద్దరు విడిపోతే దాంట్లోంచి మీరు ఏమైనా ఫాయిదా ఉటాయించుకునేందుకు ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారా? ప్రజలు ఏమని ఆలోచించాలి? బీజేపీ నాయకులు మద్యం కుంభకోణం కోసం మాట్లాడితే మీకు సమాచారం ఎక్కడిదైనా అడుగుతారు కదా, మీకు ఈడీ చెప్పిందా అని అడుగుతారు కదా. ఇలా మేము అడుగుతున్నాం, కాంగ్రెస్ నాయకులు బీజేపీ బీఆర్ఎస్ ఒకటని ఎన్నికల ముందు ఆడుతున్నటువంటి ఈ డ్రామాకి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఉత్తుతోనే చెప్పదలుచుకున్నారా? దీని గురించి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.